పట్టుకో, చేయి పట్టుకోరా. చేయి పట్టుకొని లోపల పదండమ్మా. కుడి కాలు ముందు పెట్టి పదండి.
కాలు కాలు.
కుడి కాలు. ఎడమ కాలు కాదు, కుడి కాలు. అయ్యో,
మన వాళ్ళకి కుడి కాలు అంటే ఎడమ కాలు అంటే తెలియట్లేదు ఫ్రెండ్స్.
ఎడమ కాలు, కుడి కాలు తెలియదు.
Hello friends, welcome to Vishakhalambasingi boy. ఈ రోజు వచ్చేసి మీకు చిన్న వీడియో చూపించబోతున్నాను. Let's start the video. అది మీరు ఏంటో కామెంట్ చేయండి ఒకసారి. హ్యాండ్ ఏమైనా తెలుసా మీకు? ఆల్రెడీ మీకు చెప్పినట్టు ఉంటాను, అందుకే వీడియో హ్యాండ్ బాగాలేదు, మన వాడికి వీడియో తీస్తున్నాడు. చూసిన friends, let's start the video.
ଯାଇ ରହିଲି କାଲି ମୁଇଁ ଟିକରି ହାଟ, ତୋକେ ଦେଖି ପାଶରି ଦେଲି ମୋର ଘରର ବାଟ।
మాట్లాడు. మా పెళ్లి కొడుకు ఈడే చాలా దూరం నుంచి తెచ్చినాడు. ఈరోజు వీడియో చేసాము, చిన్న వీడియో, ఎక్కడ మిస్ అవ్వకండి friends. Let's start the video. ముందుగా చెంబు నీళ్లు పట్టిన వాళ్ళకి వీడియో తీద్దాం.
ఫ్రెండ్స్, మా నానమ్మ మా అత్తగారు చెంబులో పసుపు వాటర్ పట్టుకొని వస్తున్నారు. ఎందుకంటే మా తమ్ముడు ఒక ఊరు నుంచి ఒక అమ్మాయిని లేపుకొచ్చాడు.
ఇది ఒక మా సాంప్రదాయం. చూడండి, వీడియో చూపిస్తున్నాము. దగ్గర తీయి బాబు, ఇక్కడ కెమెరామెన్ అక్కడ.
సో ఫ్రెండ్స్, ఈ పసుపు నీళ్ళు అనేవి ఎందుకంటే వాళ్ళ పెళ్లి కొడుకు తాలూకు ఉంది కదా, లేపుకొని వచ్చారు కాబట్టి అమ్మాయికి ఏ దిష్టి తగలకుండా తన జీవితంలో భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది రాకూడదని ఈ పసుపు నీళ్ళని జల్లుతారు. మా గిరిజనులు ఎక్కువగా నమ్ముతారు అనమాట. అమ్మాయి లేచిపోయిందని వాళ్ళ తల్లిదండ్రులు శాపనార్థాలు పెడతారు కదా, వాళ్ళ భవిష్యత్తులో అమ్మాయికి ఏం కాకూడదని ఈ అబ్బాయి వాళ్ళ తాలూకా వాళ్ళు ఈ పసుపు నీళ్ళు జల్లడం జరుగుతుంది అనమాట. మా గిరిజనులు ఎక్కువగా నమ్మేది వీటిని అనమాట.
ఇప్పుడు అమ్మాయి మీద పసుపు నీళ్ళు చల్లడం ఎందుకంటే ఊర్లో నుంచి తీసుకొచ్చారు కాబట్టి ఆ
ప్రయాణం
అమ్మాయి ఉండాలని ఏదో అంటారు కదా.
చిన్న చిన్న ఏదో అంటారు కదా.
కట్ట కట్ట అవుతుంది.
పట్టుకో, చేయి పట్టుకోరా. చేయి పట్టుకొని లోపల పదండి అమ్మా. కుడి కాలు ముందు పెట్టి పదండి.
కాలు, కాలు.
కుడి కాలు. ఎడమ కాలు కాదు, కుడి కాలు. అయ్యో,
మన వాళ్ళకి కుడి కాలు అంటే ఎడమ కాలు అంటే తెలియట్లేదు ఫ్రెండ్స్.
ఎడమ కాలు, కుడి కాలు తెలియదు తేడా.
మా గిరిజన సంప్రదాయాన్ని మీరు చూసి
నింగే హెండన ఆహి మహి నింగే హెండ ఛోటో పటో నంగే కియతి నష్టో హెండలి ఆటో దుఃఖ.
చివరిగా ఈ దీపం ముందు కూర్చోబెట్టి
వెంజమున మొన కతాడే మున దగ వెంజము
వీడియో అయితే అయిపోయింది. పెళ్లి పెద్దలు వచ్చేసారు అందరూ.
మా పెద్దనాన్న.
చివరిగా నా వీడియోని ఒకసారి
మా కోడలు
ఒక ఫోటో దిగండి అమ్మ అక్కడ. చివరిగా వీడియో అయిపోయింది.
క్షేమంగా వచ్చాడు. ఇంటి దాకా తీసుకొచ్చాం మేమే. ఇప్పుడు మా ఊరికి వెళ్ళిపోతున్నాం అన్నమాట ముందుకి. చిన్న, బాయ్ రా. జాగ్రత్త. జాగ్రత్త. మా పెద్దనాన్న మిస్ అయిపోయాడు ఇందాక. మా పెద్దనాన్న కాదు. మిస్ అయిపోయాడు పెద్దనాన్న.
సో ఫ్రెండ్స్, చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలండి. కానీ సో ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు ఫ్రెండ్స్, మా గిరిజన పద్ధతి అయితే ఒక రకంగా ఉంటుంది. అయితే ఏం చేస్తామంటే, మన వాళ్ళు మన గిరిజన పద్ధతిలో ఏం చేస్తారంటే, సరైన బడ్జెట్ ఉండదు కాబట్టి, అంటే సరైన చేతిలో డబ్బులు లేకపోతే ఈ విధంగా పిల్లని లేపుకొని వస్తారు. లేకపోతే పెళ్ళి అని చేయమంటారు. అది వాళ్ళకి చేత కాకపోతే ఏం చేస్తారంటే, ఇదిగోండి, చివరికి ఇలాంటి పద్ధతి చేస్తారన్నమాట. చూసారు కదా, మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతోటి. Bye bye.